మిట్టు ఒకసారి హాయ్ చెప్పు నాన్న, good morning చెప్పు.
Hi friends, good morning friends.
చెల్ల మెడుస్తుందా? రిషి ఏం చేస్తావు నువ్వు? బిస్కెట్లు తింటున్నావా? లడ్డాక్ ఎప్పుడు వచ్చింది?
నిన్న
ఇప్పుడు వచ్చిందా? లడ్డక్కకు జ్యూస్ తెచ్చినావా మరి? మిట్టు హాలిడేస్ ఇచ్చిండ్రా నీకు? ఎప్పటి నుండి?
ఈరోజు ఫైల్ తీసుకొని రావాలి.
ఈరోజు ఫైల్ తీసుకొని రావాలి. ఎగ్జామ్స్ బాగా రాసినావా? నెక్స్ట్ ఏ క్లాస్ నువ్వు?
Second class.
బాగా రాసినావా ఎగ్జామ్స్ మరి? అవి చెల్లమ్మ ఏడుస్తుంది.
అనగనగా ఒక గుహదాడ.
వస్తారా నా పాలను బ్రెడ్ తింటారా? రిషి నీకు పాలను బ్రెడ్డా బిస్కెటా? వద్దా? ఏం వద్దా నీకు? వాచ్ ఎవరిది నానా? నీదేనా?
ఋషి ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? వాచ్ ఎవరిది?
నేను అడుగుతా నేను అడుగుతా నువ్వు కట్.
నాది
ఏం చేస్తానువే?
వాజు
వాచ్ అది ఎవరిది? అది నీదేనా?
నాది.
అబ్బా అంత పెద్ద వాచ్ పెట్టుకుంటానా నువ్వు? వా, నువ్వు పాలు తాగవా మరి?
అవును.
మరి చికెన్తో అన్నం తింటావా?
అడ్డు
చికెన్తో అన్నం తింటావా? చీయతోని
తిట్ట
వేసుకురానా? తింటావా మరి నువ్వు? నేను తినబెట్టాలా?
నోది బిడ్డ
నువ్వు తినరాదు నాన్న, చెల్లమ్మకు అన్నం తినబెడతా నేను. సరే కట్ కొని మంచిగా డ్రెస్ వేసుకొని స్కూల్కి పోతారు రిషి.
దేవుడు
లడ్డు తెలుసా నీకు?
తెలుసు.
తెలియదు నీకు కదా డాడీ? మంచిగా స్కూల్కి పోతాడు. అన్నయ్య వాళ్ళ స్కూల్కి వెళ్తావా? వేరే వేరే స్కూల్కి వెళ్తావా?
అడ్డు లేట
వేరే వెళ్తావా?
లేట నన్ను నన్ను
అదెంత? అదెంత? రెండేనా? ఫైవ్ రూపీస్ కాదా? రెండేనా?
అయ్యో హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్.
రెండు
నన్ను అడ్డమ్మా.
వద్దా? రెండే రెండే
నిన్ను
రెండే రెండే. నేనేం చెప్తున్నా రిషి, ఎండ కొడుతుంది పక్క జరుగు నానా, పక్క జరుగు, ఎండ కొడుతుందిలే. బజార్కి వస్తావా నువ్వు?
అడ్డు
బజార్కి రావా?
రాను,
నన్ను
మేము జ్యూస్ తెచ్చుకుంటాం.
తెచ్చుకోవాలి. నేను సైకిల్ తెచ్చుకుంటా.
మేము మేము జ్యూస్ ఎండ కొడుతుంది. అది బాబు
వెనకాల కూర్చోవాలి, వెనకాల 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 బాబు వెనకాల. ఆగా ఆగు, నేను దిగుతా.
ఆగది, కాలువలకు వస్తుంది అది. నువ్వేనా ఈ సెటప్ చేసింది? ఈ సెటప్ చేసింది నువ్వేనా? ఇప్పుడు ఎండ ఎట్లా కొడుతుంది? పా ఇంట్లోకి పా, అద్దు పా.
చెంప పగులు. రిషి, నీకు చిన్న సైకిల్ తెచ్చినాక దొక్కుదు, ఇది నీకు పెద్దగా ఉంటాయి కాళ్ళు.
అది నాది.
నీది కాదు అన్నయ్యది అది.
అది నాది.
పడతావు రిషి, గట్ల కాదు ఎక్కేది, రివర్స్ ఎక్కుతాను. ఎక్ ఎక్కిరా. బిట్టు నెట్టడానికి రెడీగా ఉంటాడు కదా.
నేను నెట్టుతానా?
ఎవరు నెడతాను మరి?
కూర్చున్నా నేను. నేనెందుకు నెడతాను?
రిషి సైకిల్ దొక్కుతావా నాన్న? నీకు సైకిల్ కావాలా? ఏంటిది అది?
Bell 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 bell. నేను దుబ్బినా?
ఏతులు చేసినావు అనుకో, పోయి మురికాలలో పడతావు. నేను ఫోన్ కోసం పెడతాను రా. మాదైతే ఈరోజు పప్పుచారు అండి. మా పిల్లలైతే అన్నం తింటుండ్రు. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మా వీడియోని అయితే చివరి వరకు చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నబాబు అయితే కొంచెం అన్నం తినంగానే కారం అయింది అనేసి, పప్పుచారు కారం లేదు అయినా కూడా కారం అయిందని వాటర్ తాగుతుండండి. ఎప్పుడు వాటర్ కావాలి ఆయనకి, బాగా వాటర్ తాగుతాడు.
ఆయన కొంచెం కొంచెం కొంచెం.
అమ్మ ఏంది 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 వాటర్ తాగుతావా? వాటర్ తాగుతావా? కొంచెం అన్నం తింటా నేను, కొంచెమే. పప్పుతో తిని రాదురా కొంచెం. తినవా? ఓకే ఓకే సరే, నేను తర్వాత తింటా. కట్ చేయి. అక్క అక్కని చూడు, అక్కని చూడు, అక్కని బిలు, అక్కని బిలు. పొద్దున్న కొంచెం బిస్కెట్ తిన్నది కదా, అందుకే తింటలేదు. బిస్కెట్ తిన్నావా నువ్వు? కారం అయింది. ఓకే ఓకే, ఊరుకో డాడీగా.
అంటే పాత కాలేదా? పాయింట్ మొత్తం.
థమ్స్అప్ ఇదే రిషి. లేస్తుందా డాడీ నీకు? లేస్తుందని
ఏమున్నది డ్యూటీ మీద పోయి అట్లా లాగిన్లో.
తల్లి, నీకు కూడా పోస్తా, నీకు కూడా పోస్తా, నీకు కూడా పోస్తా.
అమ్మ గింతగానం వద్దు, మామయ్యకి ఇచ్చేస్తా.
అమ్మ నాకుది
మామయ్య లో లోపలికి వచ్చినాను.
నాకుది
అయితే మిట్టు నాకు ఆఫ్
నాకుది అమ్మ.
నీకోట థమ్స్అపా?
ఆ
ఆంటీ,
కొంచెం కొంచెమా, చాలా చాలా?
ఆంటీ నాకు ఆఫ్.
అంత తాగద్దు, కొంచెమే తాగు. చెల్లమ్మ చూడే, ఏం కావాలి నీకు? థమ్స్అపా? అబ్బో, ఇవి నీళ్ళు కాదు, థమ్స్అప్ ఇది. వద్దు, తాగొద్దు, తాగొద్దురా, తాగొద్దు. అయ్యో నా బిడ్డ, కట్ చేయి.
రిషి చూడు.
ఈ సాయం అంతా తుమ్మ తుమ్మ చేస్తాను.
వేసాను.
ఇంకొకటేనా?
పెట్టు రాదు, కూల్ అయితే ఎంత అడ్డంగా. వద్దు
తెయ్యనవా తాత పోతయ్యనవా?
వద్దు
అడ్డ
వద్దురా.
అడ్డ నే
ఆగమన్నా కదా.
మా మనిషి కూర్చుంటాడు.
బాయ్.
అబ్బో లడ్డు జర ఏంది? చెప్పు డాడీ.
అవెన్
ఏం చేస్తున్నారు?
నేను బలనా
ఇంకా చెప్పండి, మాట్లాడు.
అవెన్.
రిషి మిట్టు నువ్వు కూడా హాయ్ చెప్పు.
అమ్మ, నేను టేబుల్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నామ్మా.
చెప్పురా నన్ను ఒకసారి ఫ్రెండ్స్కి హాయ్ చెప్పడానికి ఏమవుతుంది?
Hi friends.
Okay Rishi, ఏ వస్తుందా నీకు?
ఆ ఆ
రాయి, ఏ రాయి, ఏ రాయమంటే ఏం చేస్తున్నావు నాన్న నువ్వు?
బియదన ఇదన ఆ
బి రాస్తున్నావా?
అమ్మ, రాసి రాసి గిట్ట మంచిగా.
ఏ వచ్చిందా మరి? ఏ వచ్చిందా నాన్న?
వచ్చిలే.
మరి రానప్పుడు ఏ దిద్దాలిగా నువ్వు? అవు, ఏ దిద్దామంటే ఏం చేస్తున్నావు నువ్వు?
వచ్చి వచ్చింది.
ఏమొచ్చింది?
బి వచ్చింది. బి
ఏ రాయకుండా బి ఎట్లా రాస్తావు చెప్పు?
బి వచ్చింది.
అవునా?
ఆ
ఎక్కడ చూపి. అయ్యో, రాసుకోమంటే అట్లే చేస్తున్నావు నాన్న.
దాటిదా.
ఏం రాసినావు?
ఈ ఆ
ఈ రాసినావా? ఈ కాదు, ఫస్ట్ ఏ రాయాలి, సరేనా? ఏ అట్లా చూస్తున్నావేంది? ఏ రాయ్, స్లేట్ పెన్సిల్ తీసుకో. నువ్వు వదిలే నాన్న, తమ్ముడు రాసుకుంటాడు, వదిలే. వద్దు, అన్నయ్య రాసుకుంటాడు, నువ్వు వదిలే. ఇది నీది,
అన్నా
నువ్వు స్లేట్ పెన్సిల్తో రాసుకోవాలి, దీంతో రాయాలి డాడీ నువ్వు.
అన్నా.
కట్టే తెచ్చినా నేను. లే కూర్చో, కూర్చో, సిట్రైట్లా కూర్చో.
అమ్మ, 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 టూ టేబుల్ అయిపోయింది అమ్మ, టూ టేబుల్.
రాయి. త్రీ టేబుల్స్ అన్నీ రావాలి నీకు ఈ టెన్ డేస్ లోపు, సరేనా? ఏంది లే, గెటప్ లే. రిషి కొడతా నేను చెప్తానా, లే. స్లేట్ పెన్సిల్ తీసుకో, డాడీ థమ్స్అప్ తెస్తాడులే.
అదే.
రిషి ఒక అట్టే తెచ్చినా రాసుకో. తీ స్లేట్ పెన్సిల్ తీ, తీసుకో, స్లేట్ తీసుకో, స్లేట్ తీసుకో. కాళ్ళు వస్తుందా?
నొత్తందా? స్లేట్ పెన్సిల్ తీసుకో నువ్వు ఫస్ట్. ఎక్కడ నొత్తాంది? ఇంతసేపు నొయ్యలే కదా, ఇంతసేపు నొయ్యలే కదా డాడీ, మరి ఇప్పుడు ఎట్లా నొస్తుంది? రాసుకోకు, ఓకేనా? రాసుకోకు, రాసుకోకు. నొప్పి మరి నొప్పి ఉందా ఇప్పుడు? నొప్పి ఉందా? రాసుకుంటావా? రాసుకుంటావా? నొప్పి ఉందా ఇప్పుడు? ఏ తల్లి ఏం చేస్తున్నావురా? అమ్మా, అమ్మ తల్లి, ఆద్యా. కాదు, రాసుకోమన్న వెంటనే నీకు కాళ్ళు నొస్తుంది, ఏళ్ళు నొస్తుంది, నిద్ర వస్తుంది. ఏంటిది రీజన్స్ ఏంటి ఇవి? రాయ్ అట్లా చూస్తాడు.
అమ్మ అమ్మ అమ్మ
మంచోడు రిషి, రిషి మంచోడు. నా బంగారమే తండ్రి, తండ్రి, love you daddy, love you, love you, love you. నువ్వు రాసుకోవాలండి ప్లీజ్ నాన్న, ప్లీజ్ ప్లీజ్. మంచోడు కదా, ప్లీజ్ ప్లీజ్. అట్లా చూస్తానువేంది? ఓకే ఇస్తా, నేను నేర్పిస్తా, మనం నేర్చుకుందాం. రాసుకోమంటే గుర్రం ఎక్కినావా? మరేంది ఇక అమ్మ ఏమన్నది అనుకుంటున్నావా? డాడీ వచ్చినాక రాసుకునేది కావాలంట. ఫైనల్గా అన్నయ్య రాసుకుంటేనే, అన్నయ్య రాసుకునేది నాకు ఇస్తేనే నేను రాసుకుంటా అని తెచ్చుకొని స్లేట్ కింద పెట్టి స్లేట్ తీసుకోవద్దట అన్నయ్య, పెట్టుకొని రాస్తుండు. అది పక్కకు పడేసిండు. ఇట్లా మొత్తానికైతే రాస్తా అని ఇప్పుడు అన్నాడు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే చేస్తారా అండి? నాకైతే రిషి గురించి అయితే
కామెంట్ చేసి చెప్పండి.
ఏ రాయి, ఏ రాయి, ఏ రాయి ఫ్రెండ్స్కి చూపిస్తే ఏ రాయి రాయి, మంచిగా రాయి, పెద్దగా రాయి. ఏ రాయి?
అమ్మ ఇవి రాసిందిరా.
అది నేను రాసిన, పక్కది తమ్ముడు రాసిండు.
అయ్యా నువ్వు
కానీ
నువ్వు మాట్లాడకు మిట్టు.
ఏ రాయి నాన్న, ఏ రాయి?
ఏ మిట్టు
అమ్మ.
రాసుకుంటానవా? రాసుకుంటాడు, రాసుకో, మంచోడు. రాసుకుంటేనే కాదు డాడీ మంచిగా చదువు. మా చిన్న బాబు అయితే రాసుకోవడానికి అయితే బాగా సతాయిస్తున్నాడండి.
మాట్లాడితే.
ఏదో నా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి.